సిద్దిపేట జిల్లా దుబ్బాకపట్నంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. శుక్రవారం ఉదయం బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. గత కొద్ది రోజులుగా మాజీ మంత్రి ముత్యంరెడ్డి విగ్రహ ఏర్పాటుకు కాంగ్రెస్ నాయకులు సిద్ధమై కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లగా పర్మిషన్ వచ్చిన తర్వాతే విగ్రహ ఏర్పాటు చేయాలని సూచించినట్లు తెలుస్తుంది. గత రాత్రి సోషల్ మీడియాలో ముత్యంరెడ్డి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేస్తామని కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేయడంతో గమనించిన బీఆర్ఎస్ నాయకులు శుక్రవారం ఉదయం అదే స్థలంలో మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి విగ్రహ ఏర్పాటుకు ప్రయత్నించారు. రామలింగారెడ్డి ఫ్లెక్సీని అదే స్థలంలో కట్టి బీఆర్ఎస్ నాయకులు కొబ్బరికాయలు కొట్టడంతో వాగ్వాదం తలెత్తింది. విషయం తెలుసుకున్న సిద్దిపేట ఏసీపీ మధు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేపట్టారు.
విగ్రహ ప్రతిష్ట కోసం భూమి పూజ కార్యక్రమాన్ని ఇరవై నాలుగు గంటల ముందే మా కార్యకర్తలకు మేము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకున్న టీఆర్ఎస్ గూండాలు ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి వారి అనుచరులతోటి వేకువజామునే పోలీసు విధులకు ఆటంకం కలిగించి వారి చేత స్వర్గీయ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కొబ్బరికాయ కొట్టడం ప్రారంభం చేసిరు. మేము అక్కడే పక్కన ఉండి అడ్డుకుంటా పోతే మమ్మల్ని నెట్టివేసి మీతో ఏమీ కాదని ఒక విధంగా మమ్మల్ని నెట్టివేసి వాళ్ళు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అది ప్రత్యక్షంగా పోలీసుల సాక్ష్యంగా జరిగిన విషయం. ఏది ఏమైనా దుబ్బాక పట్టణ కేంద్రంలో మాజీ మంత్రివర్యులు ముత్యం రెడ్డి గారి విగ్రహాన్ని పెట్టి తీరుతాం. ఏది ఏమైనా ఆయనను చిరస్థాయిగా దుబ్బాక ప్రాంతం అభివృద్ధి దిశగా నడిచే విధంగా, ప్రజల మనసుల్లో ఉండే విధంగా ఈ పట్టణ కేంద్రంలో ముత్యం రెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని సందర్భంగా వారికి హెచ్చరికలు జారీ చేస్తూ, ఏది ఏమైనా మీ రౌడీయిజానికి భయపడే వాళ్ళం కాదు, ప్రభుత్వంలో ఉన్నాం, తప్పకుండా ప్రభుత్వం అనుమతి తీసుకొని తప్పకుండా ముత్యం రెడ్డి గారి విగ్రహాన్ని ఇక్కడే ప్రతిష్ట ప్రతిష్ఠిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈ విగ్రహాలు పెట్టిస్తా ఇవాళ కేవలం కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యే స్వర్గీయ రామలింగారెడ్డి గారి పేరు చెప్పుకొని ఆ కుటుంబాన్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికే ఈరోజు విగ్రహం పేరుతోటి రాజకీయం చేస్తుంది తప్ప దుబ్బాక ప్రజానికానికి, దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు కూడా ఎక్కడ కూడా చేసినటువంటి పాపను వాళ్ళు. కాబట్టి పోలీస్ సిబ్బందిని కూడా ఒక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్వయానా సిద్దిపేట ఏసీపీ గారే మమ్మల్ని నూకేసి మా మీద దాడి చేసి విగ్రహం కొబ్బరికాయ కొట్టిరని చెప్తా ఉన్నారు. మీ సాక్షిగానే చెప్పారు. వారిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు? గతంలో మా ప్రభుత్వం లేనప్పుడు మేము చిన్న స్టేటస్ పెడితే మా మీద కేసులు పెట్టి జైలుకు పోయి పంపినట్టు చరిత్ర. ఈ రోజు మరి ప్రభుత్వం వల్ల లేదు, లేకపోయినా కూడా ఈరోజు పోలీస్ సిబ్బందిని వారి విధులకు ఆటంకం కలిగించి ఈరోజు వారిని పక్కకు నెట్టేసి కొబ్బరికాయ కొట్టిరంటే వారి మీద ఏ రకమైన చర్యలు తీసుకుంటారో, ఏ రకమైన కేసులు పెడతారో ఒక్కసారి పోలీస్ సిబ్బంది, నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దయచేసి ఇంకా ఫర్దర్గా ఏం ప్రాబ్లం రాకుండా మీ సుధాకర్ రెడ్డి గారితో కూడా మాట్లాడతాను. దయచేసి ఫర్దర్గా.